Hi friends, welcome to H O Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు HYUNDAI I ten sports. ఇది వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి హైదరాబాద్ లొకేషన్లో ఉంది. Sports one point two Kappa engine ఉంది దీంట్లో మీకు. కప్పా ఇంజన్ వన్ పాయింట్ టూ. దీనికి మోడల్ వచ్చేసి two thousand eleven model, two thousand twenty six వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మీరు చూడొచ్చు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు paper valid. One point two sports. Interior చూడొచ్చు మీరు. ఇంటీరియర్లో మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీంట్లో మీకు లెదర్ సీటింగ్ ఉంది. మీకు నీట్ అండ్ క్లీన్గా లెదర్ సీటింగ్ ఉంది. మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది. Only fifty two thousand kilometer నడిచింది వెహికల్ అయితే. మీరు చూడొచ్చు, ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉన్నాయి అంటున్నారు. నైంటీ పర్సెంట్ పైన టైర్స్ ఉన్నాయి దీనికి. మీరు చూడొచ్చు, single owner vehicle, ninety percent పైన టైర్స్ ఉన్నాయి. హైదరాబాద్ లొకేషన్లో ఉంది. Hundred percent non accident, original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు. స్క్రాచెస్ వల్ల, చిన్న చిన్న స్క్రాచెస్ వల్ల రీపెయింట్ అయింది. రీపెయింట్ అనేది మీకు front bumper, rear bumper repaint అయింది. కానీ బాడీ అయితే hundred percent non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి హైదరాబాద్ లొకేషన్, నీట్ అండ్ క్లీన్గా ఉంది. Everything is running and perfect అంటుండు కస్టమర్ అయితే. నో నీడ్ సింగిల్ రూపీస్ అంటున్నారు. Two thousand eleven model, two thousand twenty six వరకు పేపర్ వ్యాలిడ్. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది. ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine. దీనికి ప్రైస్ వచ్చేసి one lakh eighty nine thousand, slightly negotiable. లక్ష ఎనభై తొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Hundred percent non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు one point two engine. Thank you, thank you for watching H O Motors.